గత పదమూడు రోజులుగా జిల్లా కేంద్రంలో ఇళ్ల స్థలాల కోసం దీక్షలు నిర్వహిస్తున్నారు జర్నలిస్టులు. దీక్షా శిబిరాన్ని ప్రైవేట్ యజమాన్యాల బస్ ట్రాన్స్పోర్ట్ నాయకులు సుధాకర్ రావు ఆధ్వర్యంలో పలువురు పాల్గొన్నారు. అదేవిధంగా ఎండపల్లి ప్రెస్ క్లబ్ పాల్గొని సంఘీభావం తెలిపారు. కార్యక్రమం ముగింపు కార్యక్రమంలో కోరుట్ల కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు దీక్షా శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి సుముఖంగా ఉందని అన్నారు. స్థానిక శాసనసభ్యులు doctor Sanjay Kumar, chief whip Adluri Laxman Kumar, M L C Jeevan Reddy తదితరుల సహకారంతో మీ సమస్య పరిష్కారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. తన వంతుగా ఇళ్ల స్థలాల సాధనకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సంఘీభావం తెలిపిన జువ్వాడి నరసింహరావుకు అధ్యక్షులు చీటీ శ్రీనివాసరావు ధన్యవాదాలు తెలిపారు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుసుకోవాలి చెప్పుకోవాల్సినటువంటి రోజు ఈరోజు వీళ్ళు జర్నలిస్టులు నిరసన దీక్ష చేయడము చాలా బాధాకరం. వీరి న్యాయమైనటువంటి కోరికలు ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలనేదే ప్రభుత్వ పథకాలలో ఎప్పటి నుంచో ఉన్నది. అటువంటిది ఒక జర్నలిస్టుల సంఘం వారు వారికి ఇళ్ల స్థలాలు కావాలన్నప్పుడు దాన్ని పరిశీలించినటువంటి బాధ్యత అధికార పార్టీకి ఉండాలి. వాళ్ళు ముందుకొచ్చి ఈ సమస్యను పరిష్కారం చేయాలని రాజకీయ నాయకులందరినీ వేడుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు.
మేము ప్రజా సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేస్తాం. కొన్ని సందర్భాల్లో మా కుటుంబాలను సైతం పట్టించుకోం. మా సమస్యలను పక్కన పెట్టి తిండి తిప్పలు లేక అర్ధరాత్రి అపరాత్రి అనకుండా ఏ సంఘటన జరిగినా నిమిషాల్లో అక్కడ వాలి ప్రజా సమస్యలను ప్రపంచానికి తెలియజేసి ఆ సమస్య పరిష్కారం కోసం కృషి చేయడంలో మేము కీలక పాత్ర పోషిస్తాం. అలాంటి మా పాత్రికేయులకే సమస్య వస్తే ఇటు ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ అధికారులు కానీ పట్టించుకోకపోవడంతో ఇక తాడో పేడో తేల్చుకుందాం, ఈ రోడ్డు మీదే కూర్చుండి మన నిరసన తెలియజేద్దాం, ఇళ్ల స్థలాలు సాధించే వరకు మనం పోరాటం చేద్దాం అని చెప్పి మా జర్నలిస్టులంతా ఒక నిర్ణయం చేసి చేయడం చేయండి. వాస్తవంగా ప్రజా సమస్యల పరిష్కారంలో నిత్యం బిజీగా ఉండే మేము ఇలాంటి సంఘటనలకు ఇలాంటి దానికి మేము రావడం కొంత బాధగా ఉన్నా తప్పని పరిస్థితుల్లో ఇన్నేళ్ళు, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, నేను పాత్రికేయ వృత్తిలోకి వచ్చి ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరాల్లో ఏం సాధించినావు బిడ్డ అని ఎవరైనా అడిగితే దిక్కులు చూడడం తప్ప చెప్పలేని పరిస్థితి. మాకు అరకొర జీతాలు, చాలీ చాలని వేతనాలు, ఇటు ప్రభుత్వాలు పట్టించుకోవు, అటు పత్రికా యాజమాన్యాలు పట్టించుకోవు. కానీ మాకు ఒక ఆకాంక్ష, ఈ వృత్తిలోకి వచ్చినాం, ప్రజాసేవ చేయాలనే ఆలోచనతో ఇందులోకి వచ్చినాం, మా జీవితాలను నాశనం చేసుకున్నాం. ఏమైనా సాధించినావా బిడ్డ అంటే ఫలానా ఇల్లు కట్టుకోవడానికి స్థలం సాధించుకున్నా అని చెప్పుకుందామంటే కూడా వాళ్ళు ప్రభుత్వాలు కనికరిస్తలేవు. ఇంకెన్ని రోజులు మేము ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించాలి. మీకు ఇప్పుడే చెప్పాను, నేను ముప్పై సంవత్సరాలుగా ఈ వృత్తిలో కొనసాగుతున్నా. నా వయస్సు ఇప్పుడు నలభై తొమ్మిది యాభైలో పడుతోంది. రేపో మాపో మీరు ఇళ్ళ స్థలం ఇస్తే నేను ఇల్లు కట్టుకోవడానికి కనీసం నాలుగైదు ఏళ్ళు పడుతుంది మా ఆర్థిక పరిస్థితిని బట్టి. మేము ఉన్నోళ్ళం కాదు, నైంటీ పర్సెంట్ పేద మధ్యతరగతి వాళ్ళమే. రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు మావి. అలాంటి మా పరిస్థితిని అర్థం చేసుకోవాలి ప్రభుత్వాలు. నేను అన్నట్టు ఇప్పుడు నాకు యాభై నలభై తొమ్మిది యాభై సంవత్సరాలు. మీరు రేపో మాపో మాకు ఇళ్ళ స్థలం ఇస్తే నేను ఇల్లు కట్టుకోవాలంటే ఇంకో నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది. కనీసం నేను నా సొంత ఇల్లు నేను ఇందులో పదేళ్ళు గడిపిన తృప్తి ఉండనా లేదా? అసలు ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితి. మేము సరైన సమయానికి తిండి తినం. చాలామంది మా జర్నలిస్టులు, మీకు తెలియంది కాదు, ఇక్కడ మన జగిత్యాలనే మీ కళ్ళ ముందు తిరిగిన జర్నలిస్టులే నా యాభై సంవత్సరాలు నిండక ముందే ఓ నలుగురు ఐదుగురు విలేకరులు చచ్చిపోయారు. మాకు మెంటల్గా మనశ్శాంతి ఉండదు, మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది. అటు పత్రికా యాజమాన్యాల నుంచి కానీ, ఇటు సమస్యల గురించి కానీ, ఇటు ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో మానసికంగా కృంగిపోతాం. ఆ మానసికంగా కృంగిపోయిన సందర్భంలో లేనిపోని రోగాలు తయారై అర్ధాంతరంగా తనువు జాలించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో మాకు మమ్మల్ని నమ్ముకున్న మా కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వాలు దయచేసి మా పరిస్థితిని అర్థం చేసుకోండి. మా పరిస్థితి రోజు రోజుకు దుర్భరమైపోతుంది. మీ ప్రభుత్వాలు ఎంతోమందికి పేదలకు గూడు కల్పిస్తామని చెప్తున్న ప్రభుత్వాలు మా పట్ల ఎందుకు ఇంత నిర్దయ చూపుతున్నారు? ఇప్పటికైనా ఈ మా పరిస్థితిని అర్థం చేసుకోండి, మాకు మా సమస్యను తీర్చండి, మా సొంతింటి కల నెరవేర్చండి అని చెప్పేసి ఈ పాలకులను, ప్రభుత్వాలను కోరుతున్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ ప్రభుత్వాలు స్పందించి మాకు ఒక తీపి కబురు అందిస్తాయనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ సందర్భంగా.
ఈరోజు మీరు అందరూ యావత్ భారతదేశం ఒక పండగ వాతావరణంగా ఉండి అందరూ కూడా స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా చేసుకుంటే మీరు నిజంగా నాకు కూడా బాధ ఉంది. పదమూడు రోజుల నుంచి వెళ్ళి మీకు దీక్ష కూర్చున్నారు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా మీరు దీక్ష విరమణ చేయకుండా కూడా మీరు ఇక్కడ కూర్చున్నారు. ఎందుకంటే తప్పకుండా మా కోరుట్ల నియోజకవర్గంలో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వంలో. డబల్ బెడ్రూమ్ ఇస్తే చాలామంది కూడా అర్హులు లేని వాళ్ళకు కూడా జర్నలిస్టులు కొంతమందికి ఇండ్లు ఇస్తే, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద ఎంక్వైరీ పెట్టించి నిజంగా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఇంతకుముందు శ్రీనివాసరావు గారు చెప్పినట్టు అర్హులు ఉన్న వాళ్ళకే ఇల్లు ఇవ్వాల్సిందిగా మేము ఆర్డీఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, వీళ్ళందరూ కూడా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి ఎంక్వైరీ చేసి మరి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కొంతమంది నిజంగా స్థానికంగా ఉండి ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా మీరు ఎప్పుడైతే మీ పెన్నుతోటి ఒక ఉద్యమం కానివ్వండి, నిజంగా ఇవాళ తెలంగాణ రావడానికి కారణం కూడా మీరందరూ జర్నలిస్టులని నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. ఇది అందరికీ కూడా తెలిసిన విషయం. అందులో భాగంగా మరి ఎవరెవరైతే అర్హులు ఉన్నారో అక్కడ వాళ్ళందరికీ ఇప్పించేటందుకే ప్రయత్నం చేసి దాన్ని ఎంక్వైరీలో పెట్టించినాం. మెట్పల్లి కానివ్వండి, కోరుట్ల కానివ్వండి. ఇక్కడ కూడా మరి ముప్పై సంవత్సరాల క్రితం ఇల్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ప్రభుత్వాలు వచ్చినాయి, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉండే. మరి గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి కేసీఆర్ గారు ఎన్నో హామీలు ఇచ్చింది. వరంగల్లో జర్నలిస్టులందరూ కూడా కాలనీలు కట్టిస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు జర్నలిస్టులకు ఎలాంటి మరి ఆ ప్రభుత్వం నుంచి ఎలాంటి లబ్ధి కలగలేదు. పేదల ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పిందో ఆరు గ్యారంటీలు తప్పకుండా అమలు చేస్తాం. అందులో భాగంగా కూడా ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇల్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అందులో విలేకరులకు కూడా తప్పకుండా ఇల్లు ఇప్పించే బాధ్యత కూడా నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా, మేము కూడా మీకు భరోసా ఇస్తాం. తప్పకుండా మీకు ఎప్పుడు ఇక్కడనే కాకుండా మీకు ఒక స్థానిక ఇళ్ళయే కాకుండా ఇతర సమస్యలు ఏదున్నా కూడా దయచేసి మీరు అందరూ కూడా ఒక సోదరులాగా భావించి మీరు నా దృష్టికి తీసుకురండి. నేను తప్పకుండా పరిష్కారానికి నేను మీ వెంట ఉంటానని తెలియజేస్తూ, మరి పదమూడు రోజుల నుంచి మీరు దీక్ష నుంచి ముప్పై సంవత్సరం మా షఫీ అడుగుతూ ఉండే, సార్ చాలా రోజుల నుంచి మాకు ఇబ్బందులు అవుతా ఉన్నాయి. ఎందుకంటే ముప్పై ఏళ్ళ కింద ప్రభుత్వాలు మారినాయి, పత్రికలు మారినాయి, యువతరం వచ్చింది, కొత్త పత్రికలు రావడం జరిగింది, కొత్త ఛానల్స్ రావడం జరిగింది. ఎందుకంటే ముప్పై ఏళ్లకు ఇప్పటికి పోలిస్తే టెక్నాలజీ రూపకంగా కూడా ఎంతో మార్పు జరిగింది. కాబట్టి ఇంతమంది పత్రికేయులు ఇక్కడ ఉన్నారు. తప్పకుండా మీ అందరికీ న్యాయం జరిగే విధంగా నేను మరొక్కసారి తెలియజేస్తూ నేను అండగా ఉంటానని మరొక.